హాయ్ అండి, మళ్ళీ కొత్త అప్డేట్స్తో మీ ముందుకి వచ్చానండి. రెండు ప్రోమోలు అయితే రిలీజ్ అయిపోయి, రెండు ప్రోమోల గురించి ప్లస్ లైవ్లో కొంచెం ఏమైందో అన్ని విషయాలు మనం ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాను. తర్వాత కొత్తగా నా వీడియోని ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ పాత వాళ్ళైతే లైక్ చేసి వీడియోని చూడటం మొదలుపెట్టండి. కొత్త వాళ్ళైతే పూర్తిగా వీడియో చూడండి, ఒకవేళ నచ్చితే మీరు లైక్ చేయండి. ఓకేనండి. ఇప్పుడు ఫస్ట్ ప్రోమోలో ఏంటంటే ఒక గేమ్ అనేది కండక్ట్ చేశారు. అదేంటంటే లూప్ the hoop అని చెప్పేసి, అంటే రింగ్స్ అనేవి ఇచ్చారు ఒక్కొక్క పార్టీకి కొన్ని. ఆ రింగ్స్ నుంచి అంటే బాడీని, శరీరాన్ని తాకుతూ వెళ్ళి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ట్రాన్స్ఫర్ అవ్వాలి, తర్వాత వాటిని కింద పడేయాలన్నమాట. అంటే స్టార్టింగ్ ఏంటంటే వేసుకోవాలి, అది కావాలంటే చేత్తో వేసుకోవచ్చు, లేకపోతే ఏదన్నా, కానీ సహజంగా శరీరాన్ని మాత్రం టచ్ చేస్తూ ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, అంటే ఒకళ్ళు ఒకళ్ళు ఏంటంటే చేతులు కూడా పట్టుకోవాలన్నమాట. ఆ చేతులు ఎక్కడ విడిపోకూడదు అన్నమాట. ఆ విధంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వెళ్ళి ఎండింగ్లో ఆ రింగ్ని కింద పడేసి తర్వాత మళ్ళీ ఇంకొక రింగ్ని పిక్ చేసి మళ్ళీ అలా చేస్తూ ఉండాలన్నమాట. చేస్తూ ఉండాలి ఈ విధంగా. ఫస్ట్ ఏంటంటే దీంట్లో పార్టిసిపేట్ చేసింది ఎవరు, నైనికా టీము, తర్వాత నెక్స్ట్ అష్మి యష్మి టీం కదా. యష్మి టీం వాళ్ళు ఏం చేస్తారంటే రింగ్ని తీసుకొని అది పూర్తిగా శరీరాన్ని పూర్తిగా బాడీని టచ్ చేస్తూ వెళ్ళి తర్వాత ఇంకొకరికి పాస్ చేసి అలా పాస్ చేసుకుంటూ వెళ్ళారంటే పైనుంచి కింద దాకా తీసుకుని వచ్చి కాళ్ళ దాకా తీసుకుని వచ్చి మళ్ళీ పైనుంచి కింద దాకా ఇలా ప్రతి ఒక్కళ్ళు ఆ విధంగా రూల్ని ఫాలో అవుతూ అలా చేశారు వాళ్ళు. కానీ నైనికా వాళ్ళు ఏం చేశారంటే జస్ట్ తల మీద నుంచి వేసుకుంటూ వెళ్ళిపోయారన్నమాట. అంటే ఒకళ్ళు తల మీద వేసుకుని ఇక్కడి నుంచి ఇంకొకరికి, ఇంకొకరి నుంచి ఇంకొకరికి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. కానీ చేతులు మాత్రం ఎవరు వదిలిపెట్టలేదు. ఆ విధంగా చేయడం వల్ల నైనికా వాళ్ళు ఏంటి ఇక్కడి నుంచి ఇక్కడ దాకానే కదా చేస్తారు, అందుకని వాళ్ళు తొందరగా కంప్లీట్ చేసేస్తారు. వాళ్ళ రింగులన్నీ తొందరగా కంప్లీట్ అయిపోయాయి. ఆడుతున్నప్పుడు ఒకళ్ళొకళ్ళు అబ్జర్వ్ చేయలేదు. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు అరిచారు గెలిచిపోయామని చెప్పేసి నైనికా టీం వాళ్ళు. అప్పుడు యష్మి వాళ్ళు వీళ్ళు చూశారు. అబ్బాయి చూసి అంటాడు, అయ్యరే మీరు ఇక్కడి నుంచి ఇక్కడ దాకానే వేసుకుంటారు, మేము పూర్తిగా సరే మేము కరెక్ట్గా ఆడాం కనుక మేమే గెలిచామని చెప్పేసి. తర్వాత నైనికా టీం వాళ్ళు అంటారు ఎక్కడ రూల్స్లో చెప్పలేదు, మీరు పూర్తి శరీరానికి టచ్ చేయాలని చెప్పేసి. ఏం చెప్పారు, ప్లస్ శరీరాన్ని తాకుతూ ఆ రింగ్స్ అనేది ఒకటి నుంచి ఒకరికి మూవ్ ఆన్ అయిపోయి ఇవి చేయాలని చెప్పేసి, అందుకని మేమే గెలిచామని ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యన కొంచెం ఆర్గ్యూ అయితేనే అయ్యింది. తర్వాత నిఖిల్ ఏం చెప్తాడంటే గెలిచింది నైనికా టీమే అని చెప్పేసి, ఎందుకంటే శరీరాన్ని టచ్ చేయమన్నారు కానీ పూర్తి శరీరాన్ని టచ్ చేయమని చెప్పాలనలేదు కదా, అందుకని చెప్పేసి కాకపోతే కొంచెం ఇదైంది. తర్వాత వాళ్ళు గెలిచారని చెప్పేసి అయిపోతుంది. అప్పుడు గెలిచారన్నప్పుడు కొంచెం యష్మి వాళ్ళు డిస్టర్బ్ అవుతారు కదా, అప్పుడు ఆ పార్టీ వాళ్ళు అంటే ఎవరు గెలిచినా సరే కొంచెం నవ్వాలి అది ఇది అని చెప్పేసి అంటారు. యాక్చువల్లీ ఓడిపోవాలంటే ఇప్పుడు కొంచెం నార్మల్ అయిపోతారు కదా, అందుకని చెప్పేసి ఆ ఫస్ట్ ప్రోమోలో అది అయిందన్నమాట.
నెక్స్ట్ ప్రోమో రిలీజ్ అయింది. అదేంటంటే బ్రిక్స్ ఆట అన్నమాట. అదేంటంటే కిందన నెట్లా పెట్టారు, చిన్న చిన్న చాలా తక్కువ గ్యాప్ ఇచ్చారు. అంటే ఒకళ్ళు కాలు పెట్టి లోపలికంతా నడుచుకొని వెళ్ళి అక్కడ చిన్న పెట్టి దాంట్లో ఏంటంటే ఐదు బ్రిక్స్ పెట్టాలన్నమాట. అది కూడా పొడవుగా పెట్టాలి. ఆ విధంగా అంటే జస్ట్ చెక్ బోర్డ్ లాగా ఉంటుంది కదా, చెక్ బోర్డ్ చూస్తున్నాం కదా మనం, దాంట్లో ఒక కాలు పెట్టి మళ్ళీ ఇంకో దాంట్లో ఇంకోటి పెట్టే లోపల కొంచెం కదిలిపోవచ్చు, బ్రిక్స్ కూడా పడిపోవచ్చు పెట్టడం అని. ఫైవ్ బ్రిక్స్ పెట్టాలి. ఎవరైతే ఫైవ్ బ్రిక్స్ ముందుగా పెడతారో వాళ్ళే గెలిచిపోయినట్టు మాట. ఈ విధంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు పెడుతూ ఉన్నారు. పెడుతూ ఉన్నప్పుడు ఏం చేశాడంటే పృథ్వీరాజ్ పృథ్వీ పెడుతూ పెడుతూ ఉన్నాడు. ఇటువైపు ఆదిత్యవం వస్తున్నారు అన్నమాట వీళ్ళు. అంటే యష్మి టీం నుంచి పృథ్వీ వచ్చాడు, నైనికా టీం నుంచి ఆదిత్యవం వచ్చాడు. ఆ టైంలో ఏమైందంటే ఆదిత్యవం పెడుతున్నాడు, పెట్టేసి వెళ్తున్నాడు. తర్వాత పృథ్వీ పెట్టి వెళ్తూ ఉంటే ఆదిత్య పెట్టాడు కదా, అదే ఎవరు నైనికా టీం వాళ్ళ బ్రిక్స్ ఉంది చేత్తో కలిపేసాడు, అన్ని బ్రిక్స్ పడిపోయాయి. తర్వాత ఇటువైపు వచ్చి వాళ్ళు పడేశారు. ఇంకా ఒకళ్ళొకళ్ళు పడేసుకోవడం మొదలుపెట్టారనమాట. తర్వాత నిఖిల్ ఏమన్నాడు, మీ ఇష్టం ఎలాగైనా ఆడుకోండి అని చెప్పి వదిలేశాడు. సటన్ వీళ్ళు వీళ్ళు రెండుసార్లు పడేస్తారు, వీళ్ళు కూడా రెండుసార్లు పడేస్తారు. పడేయడంతో ఏమైంది, ఇంకా నిఖిల్ ఏమన్నాడంటే ఇంకా స్టాప్ చేయండి, ఇప్పటి నుంచి మాత్రం ఫెయిర్ గేమ్ ఆడండి, ఫౌల్ గేమ్ ఆపేసేయండి, ఇప్పుడు మాత్రం ఎవరిది ఎవరు పడేయడానికి వీలు లేదని చెప్పాడు. అప్పుడు పెట్టడంలో ఏంటంటే అష్మి టీం ఎక్కువ పెట్టింది, అందుకని యష్మి టీం గెలిచిందని చెప్పేసి అంటారు. అప్పుడు మళ్ళీ గొడవ స్టార్ట్ అవుతుంది. ఏంటంటే నువ్వు స్టాప్ అన్నావు, స్టాప్ అయినప్పుడు ఏంటంటే యష్మి టీం వాళ్ళు ఎక్కువ బ్రిక్స్ పెట్టారు, మేమనేది తక్కువ ఉన్నది, నువ్వు అది చూసి పెట్టకూడదని అంటే అప్పుడు తను ఏమంటాడంటే నిఖిల్, మీరు రెండుసార్లు ఫౌల్ ఆడారు, మీరు రెండుసార్లు ఫౌల్ ఆడారు, అప్పటికి వదిలేసి నేను స్టాప్ చేసి కరెక్ట్గా వాడండి అన్నాను, అంతేగాని ఎవరు ఎన్ని బ్రిక్స్ పెట్టారనేది నేను చూడలేదు అని చెప్పి కరెక్ట్గా చెప్తాడు తను. తను అలా చెప్తాడు. మరి ఇది చూడాలి నాకు సార్ ఏమంటారో దీని గురించి తప్పకుండా అంటారు. ఏంటంటే ఇప్పుడు స్ట్రాటజీస్ ప్లే చేయొచ్చు. ఎలా ప్లే చేయాలి, నువ్వు వాళ్ళది పడేస్తే వాళ్ళు వచ్చి నీది పడేస్తారు, ఎప్పుడు కంప్లీట్ అవుతుంది ఆట అనేది. ఇటువంటి స్ట్రాటజీస్ కాకుండా మీలో మీరు అంటే మీ గ్రూప్ ఉన్నదంటే మీ గ్రూప్ వాళ్ళు మీరు ఏ స్ట్రాటజీలో ప్లే చేస్తే అది బాగుంటుంది. కానీ ఇంకొకరిది పడేస్తే వాళ్ళు వచ్చి మిమ్మల్ని పడేస్తారు కదా, అది ఆలోచించాలి కదా. అప్పుడు ఆట ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, కరెక్ట్గా ఎప్పుడు అవుతుంది, అది మాట. దీంట్లో ఇప్పుడు గెలిచింది ఎవరు, యష్మి టీం వాళ్ళు గెలిచారు. ఇప్పుడు లైవ్లో చూసిన నార్మల్గా చూసిన దాంట్లో ఏమైందంటే ఇప్పుడు యష్మి టీం వాళ్ళు ఎక్కువ గెలవడం వల్ల యష్మి టీం వాళ్ళకి లగ్జరీ అనేది దొరుకుతుంది అన్నమాట. దొరుకుతుందంటే ఇప్పుడు నిఖిల్ టీంలో నుంచి ఎవరినైనా ఒకళ్ళు గెలిచిన పార్టీ తీసుకోవచ్చు అని చెప్పేసి ఇప్పుడు యష్మి ఏం చేస్తుందంటే నిఖిల్ పార్టీ నుంచి సోనియాని కావాలని అడుగుతుంది. నిఖిల్ ఎంతో కష్టపడి ఎన్నో ప్లాన్లు వేసి ఏదో విధంగా సోనియాని తెప్పించుకున్నాడు తన వైపుకి. కానీ ఇప్పుడు సోనియా ఏం చేస్తుంది, సోనియాని యష్మి తీసేసుకుంది. యాక్చువల్లీ సోనియానే ముందుంది, యష్మి సరిగ్గా ఆడటం లేదు, ఆడకుండానే చీఫ్ కింద అయ్యిందని చెప్పి చాలాసార్లు రెండు టూ డేస్ అలాగ డ్రాక్ చేసి చాలా చేసింది. అయినా సరే యష్మి ఏం చేసింది, సోనియానే తెచ్చుకుంది. సోనియా మాత్రం బంపర్ ఆఫర్ అని చెప్పాలి. చక్కగా లగ్జరీ అనేది తనకి దొరికిపోయింది, గోల్డెన్ రూమ్లోకి వెళ్ళిపోయింది. ఈ విధంగా అయిన తర్వాత గేమ్లో ఇది ఉండొచ్చు. యాక్చువల్లీ చూస్తున్నా కదా ప్రోమోలో చూసినప్పుడు ఏముందంటే సీత ఏడుస్తుంది అన్నమాట. ఎందుకు ఏడుస్తుందంటే కిచెన్ యాక్చువల్లీ పనులు అనేవి షేర్ అవుతుంది కదా, చేస్తుంటే నా ఉద్దేశం ప్రకారం ఏ విధంగా అన్నారంటే లైవ్లో కూడా కరెక్ట్గా చూపించలేదు, కట్ చేసేసారనమాట. అందుకని చెప్పి ఇప్పుడు గెలిచిన టీం ఏంటి, యష్మి టీం కదా, అందుకని గెలిచిన టీం వాళ్ళు అసలు పని చేయకుండా ఓడిన టీం నుంచి ఎటువంటి పనులైనా చేసుకోవచ్చు, చేయించుకోవచ్చు అని చెప్పేసి అని ఉంటారు. అందుకని ఏం చేస్తున్నారంటే గెలిచిన టీం వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూర్చొని నాకు అది కావాలి, ఇది కావాలి, ఆ ప్లేట్లు తిన్న ప్లేట్లు కడగండి ఏవో అంటూ ఉన్నారు అనుకుంటా. అప్పుడు సీత కంటిన్యూస్గా పనిచేయడం వల్ల ఎవరికైనా కొంచెం ఫ్రస్ట్రేషన్ అనేది వస్తుంది. అప్పుడు సీత అనేది ఆ మాత్రం ప్లేట్లు కూడా కడుక్కోలేరా, ఏమీ చేయలేరా అని చెప్పేసి కొంచెం గట్టిగా ఏడుస్తూ ఉంది. అభయ్ సీత మధ్యన కొంచెం ఆర్గ్యూ అయితే బాగా ఎక్కువైంది. సీత ఏడుస్తూ అన్నం కూడా తినకుండా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవడము, తర్వాత సీతతో పాటు మణికంఠ కూడా రాగడము, తర్వాత కొంచెం బుజ్జగించడం అది జరుగుతుంది. మరి ఏం జరిగిందనేది ఈరోజు ఎపిసోడ్లో అయితే పూర్తిగా వేస్తారు. ఎందుకంటే అది కూడా చూపించాలి కదా, వాళ్ళు అన్నీ చూపించేస్తారు అలాగా లైవ్లోని ప్రోమోలోని. అందుకని చెప్పి జరిగింది మాత్రం అభయ్ ఆర్ సీత మధ్యన మాత్రం కొంచెం ఇష్యూ మాత్రం జరిగింది. ఇష్యూ కొంచెం కూడా కాదు, చాలా ఎక్కువగానే జరిగినట్టు సీత చాలా ఎక్కువగా ఏడ్చింది అనమాట. మరి ఈ విధంగా ఆడటం మీకు నేను కరెక్టా కాదా అంటే స్ట్రాటజీ ప్లే చేయాలి, కానీ మన గ్రూప్లో మనం స్ట్రాటజీ ప్లే చేయాలి, కానీ పక్క వాళ్ళది పడగొట్టి మనం గెలవడం కరెక్టా కాదా. కానీ యష్మి టీం మాత్రం చాలా సంతోషంగా ఉన్నది. ఓకే, వాళ్ళ స్ట్రాటజీ చూడాలి నాకు సార్ ఏమంటారు అని చెప్పేసి దీని గురించి తొందరగా వస్తాయి టూ ప్రోమోస్ అనేది. థర్డ్ ప్రోమో కూడా తొందరగా రిలీజ్ అయిపోతుందేమో, ఒకవేళ అదైతే దాని అప్డేట్ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మరి నేను చెప్పిన ఇది అప్డేట్స్ అనేవి బాగున్నాయా? బాగుంటే తప్పకుండా మీరు లైక్ చేయండి. ఓకేనండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.